హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే ఇది నేను డ్రెస్ కుట్టుకోగా నాకు మిగిలిన క్లాత్ అండి. ఇది ఇది కాస్త పెద్ద పన్నా వస్తుంది కదండి, అందుకు కాస్త క్లాత్ మిగిలింది నాకు. దీన్ని ఇవాళ అమ్మాయిలకి ఓవర్ కోటు, అదేనండి జాకెట్ కుట్టుకుందామని అనుకుంటున్నాను. దానికోసమైతే ఈ క్లాత్ తీసుకున్నానండి. ఇది బ్యాక్ బ్యాక్కి ఒక పార్ట్ వేసుకుంటానండి, ఫ్రంట్కి ఒక పార్ట్ వేసుకుంటాను. ఈ బ్యాక్ కోసం అండి ఇక్కడ నేను జాయింట్ వేసేసుకుంటాను, అందుకు ఇది అలాగే పెట్టుకుంటున్నాను. ట్వంటీ లెంత్ తీసుకున్నాను. చెస్ట్ థర్టీన్ తీసుకున్నానండి. రెగ్యులర్గా ఉండేదానికంటే కూడా ఒక వన్ ఇంచి ఒకటిన్నర ఇంచి ఎక్కువే పెట్టుకోవాలి మనము. బాటమ్ పార్టు థర్టీన్ తీసుకుంటున్నానండి. చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో అంత తీసుకోవాలి. Shoulder seven and half, arm hole seven inches, neck two and half తీసుకుంటున్నామండి. Seven and హాఫ్కి షోల్డర్ అండి. ఆర్మ్ హోల్ కూడా సెవెన్ దించుతున్నానండి. థర్టీన్ ఇంచెస్కి మనము నడుము మార్క్ చేస్తున్నాము వేస్ట్, అది ఒక హాఫ్ ఇంచ్ బ్యాక్ పెట్టేసుకున్నామండి. ఈ విధంగా మనము కర్వ్ గీసేస్తున్నాము, అప్పుడు షేప్ బాగా వస్తుందండి సైడ్స్. అయితే నెక్ కోసము టూ అండ్ హాఫ్ తీసుకున్నానండి. టూ ఇలాగా గీసేసుకున్నాము. ఇంకా దీన్ని బ్యాక్ నెక్కి ఒక వన్ ఇంచ్ డౌన్ చేసుకునేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి రౌండ్ వేసుకునేసి కట్ చేసేసుకుంటానండి. ఇది కాస్త మిస్ అయిపోయింది, అందుకు ఇలా చెప్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కోసము రెండు పీసులు పరుచుకునేసి దానిపైన మనం కట్ చేసుకున్న బ్యాక్ పీసు పెట్టేసుకునేసి దీని వెంబడి మనము కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ పీసులు వచ్చేస్తాయండి. ఫ్రంట్ లోతు తీసేస్తున్నాము.
టూ అండ్ హాఫ్ నెక్ పెట్టాను కదండి, ఈ నెక్కు ఇక్కడ నుంచి దీన్ని ఇలాగా తీసుకునేసి ఇక్కడ నుంచి కాస్త కరువు చేసుకునేసి ఇక్కడికి కరువు చేసేస్తున్నానండి ఫ్రంట్ సైడు. అలాగే ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేస్తున్నాను. బ్యాక్ కూడా ఈ పీసు ఇలాగా ఫ్రంట్ పీసులంతా బ్యాక్ సైడ్ కూడా మార్క్ చేసుకునేసి అది కూడా కట్ చేసేసి కరువు తీసుకుందామండి. ఇక దీన్ని స్టిచ్ చేసేసుకుందాం. బ్యాక్ అతుకుంది కదండి మనకు, ఈ అతుకు జాయిన్ చేసేస్తాను. బ్యాక్ జాయింట్ చేసేసాక దీనికి షోల్డర్స్ ఇలా పెట్టుకునేసి మనము జాయింట్ చేసేయాలండి. జాయింట్ చేసేసి రెండు కుట్లు వేసేయాలి, డబుల్ స్టిచ్. ఇక్కడ ఇది కట్ చేసుకోగా నాకు కాస్త క్లాత్ మిగిలిందండి. దీంతో నేను థ్రెడ్ పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి క్రాస్ పీసులు కట్ చేసి అన్నీ జాయింట్ చేసి పెట్టుకుంటానండి. ఇలా క్రాస్గా ముందు కట్ చేసేసుకునేసి one and half inch one and half inch mark చేసుకోండి. లేదు డైరెక్ట్గా కట్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసేసుకోవచ్చండి. అలాగైనా కూడా ఇలాగా బిట్లు కాస్త ఎక్కువే పడతాయండి, ఎందుకంటే ఫ్రంట్ బ్యాకు సైడ్స్ అంతా ఉంది కాబట్టి కాస్త ఈ బిట్లన్నీ ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి కట్ చేసుకుంటాను. ఇక్కడైతే నా దగ్గర రెండు ఫుట్స్ ఉన్నాయండి. ఇది జిప్పర్ ఫుట్, ఇది పైపింగ్ ఫుట్టేనండి. బోత్ సైడ్స్ పైపింగ్ వస్తుంది ఈ ఫుట్టు. ఇదైతే మనకి మామూలు మిషన్లకైతే సింగిల్ పాదం ఉంటుంది కదండి, అలాగన్నమాట. ఇది ఇటు సైడ్ అయినా కుట్టుకోవచ్చు, ఇటు సైడ్ అయినా కుట్టుకోవచ్చు. దీనికి కూడా అంతేనండి. నేను ఈ ఫుట్టు పెడుతున్నానండి ఇప్పుడు. ఇదైతే క్లాత్ జాయింట్ చేసి పెట్టుకున్నాను, ఈ ఫుట్టు పెడుతున్నానండి.
ఇలాగ నేను కాస్త చిన్న ముడి వేసుకుంటానండి, ఇది జారిపోకుండా. ఈ పీస్కి ఇలా మధ్యలో పెట్టేసుకునేసి పైపింగ్ వేసేద్దామండి. ఇలా మర్చుకునేసి ఈ ఫుట్టు కిందకి బోనిచ్చామంటే మీకు నీట్గా ఇలాగా పైపింగు ఏ పడుతూ వస్తుందండి. ఇలాగా పైపింగ్ వేసుకున్నామండి. ఇక్కడ క్లాత్ అయితే నేను ఒక పావించు ఉంచేసి మిగతాది కట్ చేస్తున్నాను. ఇలా అంతా నీట్గా కట్ చేసేసుకున్నామండి. మీకు ఇక్కడ టైట్గా పడలేదు అని అనిపిస్తే ఇంకొక కుట్టు కూడా వేసుకోవచ్చు దీనికి నీట్గా. నాకైతే బాగానే పడిందండి. ఇక దీన్ని ఈ కింద సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి తీసుకుంటున్నామండి. ఇక్కడ ఈ బాటమ్ నుంచి ఇలాగా వేసుకుంటూ రావాలి. దీన్ని ఇలాగ పెట్టేసి మరలా ఇందాక పంపించినట్టే పంపించేసామంటే ఇది అటాచ్ అయిపోతుందండి దీనికి.
ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ వరకు వేసేసామండి. తర్వాత హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ మొత్తము ఇలాగే పైపింగు అటాచ్ చేసేయండి.
ఇలా కుట్టుకున్న దీన్ని ఇలా మర్చుకునేసి మరలా మనము పైపింగు వేసేసామంటే ఇక్కడ స్టిచ్ పడుతుందండి. ఇది కరెక్ట్గా ఇలా ఉండిపోతుంది.
తర్వాత మన కొలత ప్రకారం సైడ్స్ జాయిన్ చేయండి.
ఇక్కడ మన కోట్ అయితే స్టిచ్ చేసేసుకున్నామండి. ఇది కాస్త నేను లూజ్గానే పెట్టానండి. మీ మీ కొలతల్ని బట్టి మీరు పెట్టేసుకోండి. ఇలాగ వస్తుంది. నేనైతే ఇక్కడ రెండు తాళ్ళు కుట్టానండి. కాస్త లూజ్ ఉందనుకోండి,
ఈ విధంగా ఇక మనము దీనిపైన ఇది వేసుకునేటప్పుడు ఇంకా చున్నీలు అవసరం లేదండి. ఇలా వేసేసుకుంటే నీట్గా ఉంటాయండి. ఈ విధంగా నేను స్టిచ్ చేసుకున్నాను. ఇక్కడైతే నేను ఇలాగా పైపింగ్ చేసుకున్నానండి. థ్రెడ్ పైపింగ్ మొత్తము నీట్గా వచ్చేసిందండి. ఈ విధంగా చేసుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉందండి. మీ సైజుల్ని బట్టి మీరు చేసుకోండి. కాస్త కాలేజీకి పోయే పిల్లలకైతే ఈ ఇలాంటివి వేసుకుంటే నీట్గా ఉంటాయండి. చున్నీలు అవి కాకుండా అస్సలు చున్నీలు వేసుకోకుండా అలా లేకుండా ఇలాంటివి వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి. ఈ కట్ చేసుకునేటప్పటికి కాస్త ఈ ఆమ్హోల్ కాస్త పెద్దదే పెట్టుకోవాలండి. డ్రెస్ ఉంటుంది కదా, డ్రెస్ పట్టి పైన ఇది ఓవర్ కోట్ లాగా రావాలి కాబట్టి నేను కాస్త పెద్దదే పెడతానండి చంక పార్ట్ మాత్రము. ఇలాంటి వాటికి ఇలాగా షేప్ వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.